సుప్రీంకోర్టు ప్రధాన ప్రముఖ న్యాయవాదులు శ్రీమాన్ శ్రీ ఏ పద్మాచారి గారిని కూడా సగౌరవంగా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా హైకోర్టు ప్రముఖ న్యాయవాదులు బ్రహ్మశ్రీ పెందోట శ్రీనివాసాచార్యులు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాను. స్పీకర్ గారు ఇప్పుడు ఆశీర్వచనం తీసుకుంటారు వీరి ఆధ్వర్యంలో. ఈలోపు గౌరవ డాక్టర్ వేములవాడ మదన్మోహన్ ఆచార్య గారు వారి ఆశీస్సులను అందజేస్తారు. దయతో ప్లీజ్.
మరి కార్యక్రమం మరి ఇతర మన హైదరాబాద్లోనే ఒక్కొక్క చోట ఒక్కొక్కసారి పెట్టుకుంటూ ఇది ఐదవసారి ఇక్కడ నిర్వర్తించారు. మరి శాంతికృష్ణ సేవా సమితి వారు మరి ఆయన గిన్నీస్ రికార్డ్ ఆఫ్ మరి దీంట్లో కల్చర్ ప్రోగ్రాంలో మరి ఆయన అవార్డు సంపాదించుకున్నాడంటే జీవితంలో ఇంకా అంతకు మించిన ఇంకా సంతోషం అనేది ఏమి ఉండదు. మరి ఈ యొక్క కార్యక్రమానికి, పూజా కార్యక్రమానికి మరి ఎందరో పురోహితులు కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరూ కూడా పేరు పేరున మరి నమస్కారాలు తెలియజేస్తూ, మరి వీక్షించడానికి, ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనడానికి పెద్దలు ఎంతో మంది వచ్చారు. వారందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, మరి మంచి నృత్య కార్యక్రమాలు చక్కగా పిల్లలతో మరి అది చూస్తుంటే మేము ఇక నిమగ్నం అయిపోయాం అక్కడ కూర్చొని. మరి అంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన శాంతికృష్ణ గారికి నిజంగా మనం అందరం అభినందనలు తెలుపుకోవాలి. మరి ఈ కార్యక్రమానికి మన పెద్దలు తొలి శాసనసభాధిపతి సిరికొండ మధుసూదనాచారి గారు కూడా రావడం అనేది కూడా చాలా సంతోషకరం.
దేవతా విరుద్ధరతే యావదేర్వై దేవతాస్తా సర్వా వేదవతే బ్రాహ్మణే వసంతే తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిదేభ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్రీలంగే పయేదేకాయే మహాదేవతా ప్రీణాతే పర్యాప్యనంత సర్వస్తోమోతిరాత్రా ఉత్తమమహద్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య దీప్త్యై సర్వమేవ.
అదేవిధంగా
బ్రాహ్మణో వేద అమృతామృతాంబ్రే తస్మై బ్రహ్మా చ బ్రహ్మా చ ఆయుర్కీర్తిం దధాతు.
రవీంద్ర భారతి గౌరవ ఫీల్డ్ ఆఫీసర్ గారు రవీంద్ర భారతి నరసింహ గారు.
మానం భవతి సదా యత్పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. యం దీర్ఘమాయుః.
తర్వాత గౌరవ
నవో భవతి యజమానో జాయమానోః కళ్యాణి కళ్యాణి దేవి కళ్యాణి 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 దేవి దేవి.
అదేవిధంగా
ధనం మే దుషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం నస్తస్వాజ విగోరదం.
హరి ఓం. విశ్వకర్మ దిశాం పల్సనః పశూన్ పాతు సోస్మాన్ పాతు తస్మై నమః. ప్రజాపతే విష్ణు రుద్రేంద్రాగ్ని దిశాంపతి రిత్యర్థ ప్రథమా విభక్తి తానే స్వసృష్టిదాతురూపః విష్ణురుద్రారూపః రుద్రోలయారూపః అగ్నౌ త్రేత్రాగ్నిరూపః శతమానం భవతి శతాయుః.
పురుషస్సవేంద్రియే ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి.
రోచనో రోచమానో శతమితం శతమనంతో శతమేవ తేనాం భవతి దీర్ఘమాయు. ఓం నమో నమో విఘ్నహరిష్టాయ విఘ్నహరిష్టాయ ఆయుర్వృద్ధ్యర్థం వృద్ధిర్దేన జ్ఞాన సంపూర్ణ.
చాలా అభినందించదగ్గ విషయము, ముదావహము. మరి ఇటువంటి ప్రోగ్రాంలో మన వాళ్ళందరినీ ఇక్కడ హాజరు కాపరచడం అనేది చాలా అభినందనీయము. మరొకసారి మన డాక్టర్ వంగాల శాంతికృష్ణ గారికి అభినందనలు తెలియజేస్తూ ఈ ప్రోగ్రాంలో నన్ను కూడా భాగస్వామ్యం చేయడము చాలా శుభసూచకము. ఆయనకు ధన్యవాదాలు. ఇంకొకటి, మనకు కార్వాన్లో ప్రసిద్ధ హనుమాన్ దేవాలయానికి కమిటీ ప్రెసిడెంట్గా నేనే అండదండలుగా ఉండి ఆ అబ్బాయిని ప్రదీప్ చారిని చేయడం జరిగింది, ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ని. అక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నా చేతుల మీదుగా స్టార్ట్ చేపియాలని చెప్పి పాపం ఒక గంట నుంచి వెయిటింగ్లో ఉన్నారు వాళ్ళు అక్కడంతా కార్వాన్లో ముస్తైదుపురలో. నన్ను మీరు క్షమిస్తే నేను బయలుదేరి వెళ్ళిపోతాను. మరొక్కసారి పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే వంగాల శాంతికృష్ణ గారు మరిన్ని ఇటువంటి ఘనమైన ప్రోగ్రామ్స్ రాబోయే రోజుల్లో చేయాలని, ఈ సంస్థకి మరింత మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. నమస్తే. Thank you.
మమ్మల్ని అందరూ కూడా ఆశీర్వదించి కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారిని మా శ్రీ శాంతికృష్ణ సేవా సమితి ఘనంగా సత్కరిస్తుంది. అందరు కూడా గట్టిగా చప్పట్లతో. బతుకమ్మ తల్లి జన్మస్థలమైనటువంటి చౌటపల్లిలో స్థాపించబడి
చక్కటి కాన్సెప్ట్. మనం ఏమైనా రోజు ఇక్కడ మనకు శాంతికృష్ణకు ఉన్నటువంటి తేడా ఏంటంటే, మనం నిత్యం మన జీవితం పచ్చగా ఉండాలని కోరుకుంటే, చిన్నవాడైనటువంటి శాంతికృష్ణ మాత్రం విశ్వ కళ్యాణం జరగాలి, విశ్వంలో ఉన్నటువంటి ప్రాణులు, ప్రత్యేకించి మనుషులు సుఖ సంతోషాలతో ఉండడం కోసం కార్యక్రమం చేయడం అనేది అరుదైనటువంటి సంఘటన. అటువంటిది తన భుజస్కంధాల మీద వేసుకొని శాంతి కృష్ణకు ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే, మన జీవితంలో ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకొని ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి చాలా ఇబ్బంది పడతాం. కానీ అలవోకగా అనేక లక్ష్యాలను నిర్ణయించుకొని ప్రతి లక్ష్యాన్ని ఛేదించి సాధించగలిగినటువంటి సత్తా తక్కువ మందికే ఉంటుంది. మన దాంట్లో శాంతి కృష్ణకు ఉన్నది. ఈ సందర్భంగా శాంతి కృష్ణకు హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. ఆయన ఏ కార్యక్రమం చేసినా అది కన్నుల పండుగగా ఉంటుంది. ఎక్కడ ఏ విషయంలో కూడా కాంప్రమైజ్ కాకుండా కాన్సెప్ట్ నుండి కార్యక్రమ నిర్వహణ వరకు ప్రతి విషయంలో కూడా ఒక విశిష్టమైనటువంటి శైలి, ప్రత్యేకమైనటువంటి ముద్ర శాంతికృష్ణ కే చెల్లు. ఈరోజు జరిగినటువంటి కార్యక్రమాలు చూసిన తర్వాత మనం కూడా శాంతికృష్ణను ఆదర్శంగా తీసుకొని లోక కళ్యాణానికి ఉపయోగపడేటువంటి ఏ కొంచెం కార్యక్రమం ప్రతి ఒక్కరం చేయగలిగినా ఈ లోకం ఒక అపురూపమైనటువంటి మానవ సమాజంగా తయారయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు శాంతికృష్ణని ఎందుకు అన్ని చేస్తున్నాడంటే మనం ఎవరం కూడా ఏం చేయట్లేదు కాబట్టి అందరం చేయాల్సిన దాన్ని ఆయన ఒక్కరు సొంతం చేస్తున్నాడు. మనం మాత్రం అవకాశం వస్తే ఆయనను అభినందిస్తున్నాం. మనం చేస్తామనేటువంటి సోయి మాత్రం ఎవరికి వస్తుంది. ఈడ గొప్ప అంతర్లీనంగా ఆయన చేసే కార్యక్రమాల వెనుక ఆయనకు పరమార్థం ఉన్నది. చిన్నప్పుడు చూసినాం కదా, తివిరి ఇసున్న తైలంబు తీయవచ్చు, దవిలి గృహతృష్ణలో నీరు తాగవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధించవచ్చు, చేరి మూర్ఖుని మనసు రంజింపరాదు. ఈ పద్యం నాకు కూడా వర్తిస్తుంది. కారణం ఏంటంటే, నేను ఇన్ని ప్రోగ్రాములు చేస్తుంటే వేదిక మీదకి వచ్చి శాలువాలు కప్పిపోతాను, కానీ నేను ఒక కార్యక్రమం ఇటువంటిది చేయాలనేటువంటి ఆ సంస్కారం నాకు రావట్లేదు. మనకి ఎవరికి వస్తలేవు కాబట్టి ఆయన ఒక్కడే వీళ్ళను ఇందాక నేను చెప్పిన పద్యంలోని చివరి చరణం లాగా వీళ్ళని మార్చడం సాధ్యం కాదు కాబట్టి నేనే వీళ్ళందరూ చేసేటువంటి లోక కళ్యాణానికి సంబంధించినటువంటి ప్రతి కార్యక్రమాన్ని నేనే లక్ష్యంగా బాధ్యతగా తీసుకొని చేస్తా అనేటువంటి సత్సంకల్పంతో ముందుకు నడుస్తా ఉన్నాడు.
అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, కుటుంబాన్ని నడపడంలోనే అనేక ఆటుపోట్లు సమస్యలు ఉంటాయి. మరి ఇన్ని చేసినప్పుడు ఎన్ని సమస్యలు ఉంటాయి? అయితే చిత్తశుద్ధితో లోకహితాన్ని కాంక్షించి చేసే వాటికి భగవంతుడు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి, ఉంటాయి కాబట్టి అవి సక్సెస్ అవుతా ఉన్నాయి.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన ఛానల్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మందికి మన భారతీయ సంస్కృతి, మన తెలంగాణ సంస్కృతి, మన తెలుగువారి సంస్కృతిని ప్రపంచానికి పరిచయం చేసుకుంటున్నాం. ప్రపంచంలో ఈ యొక్క భారతీయ సంస్కృతి గొప్పదనేటువంటి అంశాన్ని విశ్వశాంతిని కాంక్షించి సమస్త లోకంలో అందరూ బాగుండాలి, విభేదాలు విస్మరించి ఒకరిపై ఒకరు ప్రేమానురాగాలు పెంపొందాలని ఆశించి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఈరోజు దీని పేరు విశ్వ కళ్యాణ మహోత్సవంగా విశ్వ సృష్టికర్త అయినటువంటి విరాట్ విశ్వకర్మ పరమాత్మని మనం పూజించేటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సంవత్సరంలో మొట్టమొదటి రోజైనటువంటి జనవరి 1వ తేదీని ఎంచుకొని ఈ రోజున విశ్వకర్మ పరమాత్మకి, మన లోక జనని గాయత్రి మాతకు పూజా మహోత్సవాన్ని ఈ రోజు నిర్వహించుకొని ఈ సంవత్సరం అంతా కూడా శుభప్రదంగా ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఈ యొక్క విశ్వ కళ్యాణ మహోత్సవాన్ని చేయడం జరిగింది. ఇప్పటి వరకు మనం దేవదేవుడైనటువంటి విశ్వకర్మ పరమాత్మని ప్రపంచం చాలా తక్కువగా తెలుసుకున్నది. ఇప్పటివరకు మనం దేవదూతలు, కారణ జన్ములు, అవతార పురుషులైనటువంటి భగవంతులను భగవత్ స్వరూపులుగా భావించి వారి వరకే మనం పూజలు ఆపేస్తున్నాం. అసలైనటువంటి భగవంతుడు విశ్వకర్మ పరమాత్మగా వేదాలలో చెప్పబడ్డది, ఇతిహాసాలలో చెప్పబడ్డది, పురాణాలలో చెప్పబడ్డది, ఉపనిషత్తులలో చెప్పబడ్డది. అలాంటి మరి భగవంతుడైనటువంటి విశ్వకర్మ పరమాత్మను ప్రపంచం అంతా పూజించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని విశ్వ కళ్యాణ మహోత్సవం పేరు మీద మేము నిర్వహించడం జరుగుతుంది. ఈ మహోన్నతమైనటువంటి కార్యక్రమం ఇప్పటికీ అనేక దేశాలలో కూడా చేపట్టడం జరిగింది. ఇప్పటికీ నేను 54 దేశాలలో 1118వ ప్రోగ్రాం ఇది. ఇంతవరకు ప్రపంచంలో అత్యధిక సాంస్కృతిక మహోత్సవాలను నిర్వహించినటువంటి చరిత్ర కూడా శ్రీ శాంతికృష్ణ సేవా సమితికి ఉంది. మేము గతంలో 2019లో తెలంగాణ ప్రతీక అయినటువంటి బతుకమ్మ తల్లి మహాబృంద నృత్యం ద్వారా ప్రపంచ ప్రఖ్యాత గిన్నిస్ వరల్డ్ రికార్డును కూడా సాధించడం జరిగింది. ఇప్పటికీ సుమారు 2 లక్షలకు పైగా చిన్నారులను వేదికకు పరిచయం చేయడం, కనీసం లక్షకు పైగా మహోన్నతమైనటువంటి వ్యక్తులను వేదికపై సన్మానించుకోవడం కూడా మేము చేశాం. ఇదంతా కూడా మనలో ఐక్యత పెరగాలని, మనలో ఇంకా మహోన్నతమైనటువంటి సమైక్యతతో మనం ముందుకెళ్లాలనేటువంటి అంశంతో ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరుగుతుంది. దీనికి సహకరిస్తున్నటువంటి మీడియా పరంగా మీ అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్ ఈరోజు ఎంతమంది మన చీఫ్ గెస్ట్లు కానీ ఎవరు?
ఈరోజు ముఖ్య అతిథులుగా ఉదయమే కొండా సురేఖ గారు, అదేవిధంగా మన సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు వచ్చి వెళ్ళడం జరిగింది. ఇందాకే తెలంగాణ తొలి శాసన సభాపతి సిరికొండ మధుసూదనాచారి గారు కూడా వేదికపైకి రావడం జరిగింది. ఈరోజు సుమారుగా 1000 మంది పాల్గొన్నారు. ఇందులో సుమారు 500 మంది కళాకారులు ఉన్నారు. వారందరూ కూడా వారి యొక్క అద్భుతమైనటువంటి కళా ప్రదర్శనలు ప్రదర్శించడం జరిగింది.
సార్, అవార్డ్స్ కూడా ఇవ్వడం కూడా జరిగింది సార్. అవార్డ్స్ సత్కరించడం, సత్కరణ.
ఈరోజు అవార్డ్స్ అనేటివి ఏమి ఇవ్వలేదండి. కేవలం ఇది ఒక భక్తి పూర్వకమైనటువంటి కార్యక్రమం కాబట్టి వారందరికీ కూడా విశ్వకర్మ పరమాత్మ యొక్క విశిష్టతను ప్రపంచవ్యాప్తంగా వచ్చినటువంటి అనేక మందితోటి మనం చెప్పించడం జరిగింది. వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
ఫ్యూచర్లో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు?
తప్పకుండా మా మోటో ఒకటేనండి, విశ్వశాంతిని కాంక్షించి మేము చేసేటువంటి కార్యక్రమం ఇది. ప్రపంచం అంతా శాంతియుతంగా ఒకరిపై ఒకరు ప్రేమాభినా రాగాలతో ముందుకెళ్ళాలి కానీ విద్వేషాలు పెంచుకొని ఒకరిపై ఒకరు యుద్ధాలు చేసుకుంటూ దేశాల మధ్య అనేక మంది అమాయక ప్రజలు బలిగొంటున్నారు. అదే టైంను గనక మనం ఒకరిపై ఒకరు ప్రేమను గనక చూపించినట్టయితే తప్పకుండా వారిపై ద్వేషాలనేటివి తగ్గి ప్రేమ పెరిగి సమైక్యతతో ముందుకెళ్ళి లోక శాంతికి అందరూ దోహదపడతారనేటువంటి ఆరాటంతో ఇది చేస్తున్నటువంటి కార్యక్రమం.
Thank you.
Thank you very much.
విశ్వకర్మనే విరాట్ విశ్వ కళ్యాణ మహోత్సవం అనేటటువంటి శబ్దంతో శాంతికృష్ణ గారు ప్రతి సంవత్సరం కూడా వైశ్వకర్మను సమస్తము కూడా వైశ్వకర్మనమే, అంటే విశ్వమంతా కూడా వైశ్వకర్మనులే, ప్రతి జీవి కూడా అనేటటువంటి నిరూపణ కార్యక్రమమే ఈ విశ్వ కళ్యాణ యాగము యోగము కూడా. ఎందుకంటే విశ్వ కళ్యాణం అంటే కేవలం పెళ్లి అని కాదు ఇక్కడ, వివాహం అని కాదు ఇక్కడ, అనంతమైనటువంటి విశ్వం అనేటటువంటి స్వరూపానికి సంపూర్ణ శరీరం ఒకటి చూడదలిస్తే అది విశ్వ కళ్యాణం. ఆ కళ్యాణంలో భాగంగా అద్వైత సిద్ధాంతాన్ని పట్టి చేయించేటట్లుగా కులాలకు మతాలకు అన్నిటికీ అతీతంగా చేసేటటువంటి ఒక యజ్ఞమే ఈ యొక్క విశ్వ కళ్యాణ యాగం. కాబట్టి జనవరి 1 అనేటటువంటి ఈ కాన్సెప్ట్తో మొత్తం 2026 అంతా కూడా అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, అన్ని రకాలైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వారు, అటు రాజకీయ రంగంలోనూ అటు పురోహితంగా ఉండేటటువంటి వారు, సామాజికంగా పనిచేసుకునే బతికేటటువంటి వారందరూ కూడా అన్ని రకాల రంగాల్లో ఉన్నటువంటి వారు కూడా సుభిక్షంగా జీవించాలనేటటువంటి ఒక అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకునే ఏకైక ధర్మం ఒకటి ఉంది అంటే అది విశ్వకర్మ ధర్మం.
మీ నేమ్ స్వామి?
ఆ ధర్మానికి నా పేరు మద్దూరి ఆదిత్య శర్మ, తిరుమల తిరుపతి దేవస్థానం వ్యాఖ్యాత, SVBC YouTube ఛానల్లో.
మీ
కాబట్టి ఈ అద్భుతమైనటువంటి ఘట్టం కేవలం వైశ్వకర్మనులలో మాత్రమే ఉంటుంది. కాబట్టి అందరూ సుభిక్షంగా ఉండాలని ఎవరు కోరుకుంటారో వాడు విశ్వ విజేత. అలాంటి విశ్వ విజేతలే ఈరోజు రవీంద్ర భారతికి వచ్చి పావనం చేశారు. కాబట్టి మీ మీడియా పాత్రికేయుల సందర్భంగా మీరందరూ కూడా ఈ సమాచారాన్ని యథేచ్ఛగా ఏమి ఇచ్చామో అదే సమాజానికి చెప్పండి. అందరూ సుభిక్షంగా ఉండాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఈ విశ్వ కళ్యాణ యాగం అనేది నిర్వహించబడుతున్నది ప్రతి
జై విశ్వకర్మ. విశ్వ శాంతి కోసమై విశ్వ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమం. ప్రపంచమంతా కూడా సుభిక్షంగా ఉండాలి, శాంతి మార్గాన్ని ఎన్నుకొని, శాంతి మార్గాన్ని ఎంచుకొని సుఖ సంతోష సౌభాగ్యాలను కూడా అందరూ అనుభవిస్తూ ఎటువంటి మతకల్లోలాలు, ఈ విద్వేషాలు లేకుండా విశ్వశాంతిని కోరుకుంటూ చేసేది విశ్వ కళ్యాణం. ఈ విశ్వ కళ్యాణంలో సమస్తమైనటువంటి భూమండలం అంతా కూడా, విశ్వం అంతా కూడా సుభిక్షంగా ఉండాలన్న భావంతో ఈ యొక్క విశ్వ కళ్యాణం చేస్తున్నాం. ఈ శాంతికృష్ణ గారు దాదాపు 1118 కార్యక్రమాలు నిర్వహించారు. ఇలాంటి కార్యక్రమాల్లో చాలా విశేషంగా ప్రతి కళాకారుని కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వారిని ఉత్తేజపరచడం జరుగుతుంది. సనాతన ధర్మాన్ని కూడా తన వంతుగా కృషి చేస్తూ హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. వారికి చాలా ధన్యవాదాలు.